నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. మాంటీ రాబర్ట్స్ ఇతని తండ్రిది గుర్రాలకి శిక్షణ ఇచ్చే వృత్తి. ఆ వృత్తిలో భాగంగా తరచూ అతను ఊళ్ళు మారుతూ ఉండేవాడు. అందువల్ల తండ్రితో పాటు ఈ పిల్లవాడు కూడా ఊళ్ళు మారుతూ ఉండాల్సి వచ్చేది. దానివల్ల అతని చదువు స్థిరంగా సాగేది కాదు. ఒకసారి ఒక ఊరిలో అతని తండ్రి తన వృత్తిలో కొనసాగుతూ ఉండగా ఇతను ఆ ఊర్లో ఉన్న స్కూల్లో చదువుకోవడానికి వెళ్ళి వస్తూ ఉన్నాడు. ఒకసారి తరగతిలో ఉపాధ్యాయుడు పిల్లలందరికీ కూడా ఒక ప్రశ్న అడిగాడు. మీరు పెద్ద అయ్యాక ఏమవుదాం అనుకుంటున్నారు, ఏం సాధిద్దాం అనుకుంటున్నారు, వివరంగా చక్కగా మంచి వ్యాసంగా రాయండి అని. అందరూ రాశారు. ఈ మాంటీ రాబర్ట్స్ కూడా తను ఏం అవుదాం అనుకున్నాడో చాలా వివరంగా ఏడు పేజీలు వ్యాసం రాశాడు. పెద్దయ్యాక ఒక పెద్ద మైదానాన్ని సంపాదించి బోళ్ళన్ని గుర్రాల్ని కొనుగోలు చేసి మంచి శిక్షణ ఇవ్వాలి. అంతేకాదు, ఆ మైదానం మధ్యలోనే పెద్ద బంగళా నిర్మాణం చేసుకోవాలి. ఇలా తనకు ఒక కల ఉంది. అదే తన లక్ష్యంగా తను కష్టపడాలి, దానికి సంపా తగ్గ సంపాదన పోగు చేసుకోవాలి. ఇలా వివరాలన్నీ రాసుకుంటూ వచ్చాడు. అయిపోయాక అందరితో పాటు ఆ పిల్లవాడు మాంటీ రాబర్ట్స్ కూడా తన జీవిత ప్రణాళిక రాసున్నటువంటి ఆ కాగితాల్ని టీచర్ గారు ఇచ్చారు. నాలుగైదు రోజులు గడిచింది. ఆ టీచర్ అందరి పేపర్లు దిద్దారు. ఈ మాంటీ రాబర్ట్స్ని తన దగ్గరికి పిలిచారు. పిలిచి, నువ్వు రాసింది చాలా బాగుంది, చాలా గొప్పగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. కానీ ఇప్పుడున్న నీ పరిస్థితి ఏంటి? మీ నాన్నేమో చిన్న ఉద్యోగం చేస్తున్నాడు. ఏ క్షణంలో ఏ ఊరికి మారిపోతాడో తెలియదు, ఏ ఊళ్ళో ఎంతకాలం ఉంటాడో తెలియదు. అతనికి ఇవాళన్న సంపాదన రేపు ఉంటుందో లేదో కూడా తెలియదు. మీకంటూ స్థిరమైన ఇల్లు లేదు, కటిక పేదరికంలో ఉన్నారు. ఈ పూట తిన్నంత తిండి రేపు దొరుకుతుందో లేదో కూడా తెలియదు. అలాంటిది నువ్వు వ్యాసంలో చాలా గొప్పగా చెప్పావు, బాగానే ఉంది. అంత పెద్ద స్థలాన్ని, అంత పెద్ద మైదానాన్ని ఎలా కొంటావు? అందుకు తగిన ధనాన్ని ఎలా సంపాదిస్తావు? గుర్రాలను ఎలా కొంటావు? పెద్ద బంగళా ఎలా కట్టుకుంటావు? ఇది ఇది చెప్పుకోవడానికి, కలగనడానికి, ఊహించడానికి బాగానే ఉంటుంది. కానీ వాస్తవంగా నీ వరకు చూస్తే మాత్రం ఇదేం జరిగే పని కాదు. సరే, నీకు మళ్ళీ ఒక అవకాశం ఇస్తాను. చక్కగా వేరే ఆలోచన, జీవితంలో నువ్వు ఏమవుదాం అనుకుంటున్నావో వేరే ఆలోచన చేసుకో. ఒక వారం రోజులు టైం ఇస్తున్నా. వారం రోజులు అయ్యాక, పెద్ద అయ్యాక నువ్వు ఏమవుదాం అనుకుంటున్నావు, ఏం సాధిద్దాం అనుకుంటున్నావు నీ ఆలోచనలు ఏంటి వివరంగా రాసుకుంటా. ఇప్పుడైతే మాత్రం ఈ పరీక్షలో నిన్ను ఫెయిల్ చేస్తున్నాను. అప్పటికే ఆ పిల్లవాడి పేపర్ మీద మొదటి పేజీ మీద ఎఫ్, ఎఫ్ అంటే ఫెయిల్ అనే మార్క్ పెట్టారు. నువ్వైతే ఈ పరీక్షలో పరీక్షలో ఉత్తీర్ణుడవి కావటం లేదు అన్నారు. సరే, ఆ పిల్లవాడు మాంటీ రాబర్ట్స్ తండ్రి దగ్గరికి వెళ్ళాడు. నాన్న, ఇలా ఇలా జరిగింది, స్కూల్లో టీచర్ గారు ఇలా అడిగారు, నేను ఏడు పేజీల వ్యాసం రాశాను, నన్ను ఫెయిల్ చేశారు, ఎందుకు అని అడిగితే అంతా చెప్పారు. నువ్వున్న పరిస్థితి ఏంటి, నీ దగ్గర పైసా లేదు, ఇవాళ తింటే రేపు తిండి దొరుకుతుందో లేదో తెలీదు, మీ నాన్న ఇవాళ ఇక్కడ ఉంటాడు, రేపు ఎక్కడికి వెళ్తాడో తెలీదు, అలాంటిది నువ్వేదో పెద్ద కళ్ళగని ఇంత ఇంత చెయ్యాలి అని నువ్వు అనుకుంటున్నా ఎలా సాధ్యం వాయ్? ఇదంతా వాస్తవానికి దగ్గరగా లేదు. సో వేరే ఆలోచన చేసుకుని ఇంకో వ్యాసం రాసుకుని రా అని అన్నారు. ఏం చేయమంటారు అని తండ్రిని అడిగితే ఆ తండ్రి చెప్పారు, చూడు బాబు, ఇది నీ జీవితం, నీ జీవితం నీకు చాలా ముఖ్యమైనది, చాలా ప్రధానమైనది, చాలా విలువైనది. కష్టమో నష్టమో, విజయమో అపజయమో, గెలుపో ఓటమో, సుఖమో దుఃఖమో, నీ జీవితంలో నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు, నువ్వేం సాధిద్దాం అనుకుంటున్నావు, అది నీకు సంబంధించింది, అది నిర్ణయించుకోవాల్సింది నువ్వు.
ఇంకోళ్ళు ఏదో అనుమానించారు కాబట్టి, ఇంకోళ్ళు ఏదో అవమానం చేశారు కాబట్టి, ఇంకోళ్ళు ఏదో అవహేళన చేశారు కాబట్టి, ఇంకోళ్ళు ఏదో వెక్కిరించారు కాబట్టి, ఇంకోళ్ళు ఏదో దెబ్బలాడారు, విమర్శించారు కాబట్టి వాళ్ళ ఆలోచనలకి తగ్గట్టుగా నిన్ను నువ్వు పరిమితులు విధించుకుంటూ నిర్ణయం తీసుకోకు. నువ్వేమవుదాం అనుకున్నావు, నీ ఇష్ట ఇష్టాలు ఏంటి, నీ ఆలోచనలు ఏమిటి, చాలా స్పష్టంగా నిర్ణయించుకో. జీవితంలో అనుకున్న లక్ష్యాన్ని సాధించడం అంటే, జీవితంలో గొప్ప స్థాయికి ఎదగడం అంటే ఏవో నాలుగైదు కాగితాల మీద అందమైన ఆలోచనలతో వ్యాసం రాయడం కాదు. నువ్వు మహా అయితే మీ టీచర్ గారు అడిగినప్పుడు ఆయన చెప్పినట్లుగా నువ్వు వేరే రకమైన ఆలోచనలతో వ్యాసం రాస్తే పాస్ అయిపోతావు, అది వేరు. పరీక్ష పాస్ అవ్వడానికి ఏముంది. కానీ జీవితంలో గొప్ప లక్ష్యాన్ని చేరుకోవడం, జీవితంలో అనుకున్నది సాధించడం, దానికి తగ్గట్లుగా కష్టపడడం, కోరుకున్నది చేతుల్లోకి పొందడం అనేది తరగతి గదిలో ఉపాధ్యాయుడు చెప్పినట్లు పరీక్ష పెట్టినట్లు నాలుగైదు పేజీల మీద వ్యాసం రాయడం కాదు, పరీక్ష పాస్ అవ్వడం కాదు. జీవితంలో నిజమైన పరీక్ష నీ లక్ష్యాన్ని చేరుకోవడంలో నిర్ణయం అవుతుంది. అదే నీ గెలుపు. నువ్వు ఆలోచించుకో, ఇది నీ జీవితానికి సంబంధించింది. ఆ విషయం ఆ పిల్లవాడు మాంటీ రాబర్ట్స్కి చాలా స్పష్టంగా అర్థమైంది. సరే, రెండు రోజులు ఆగాక వెళ్ళిపోయాడు టీచర్ దగ్గరికి. అంతకు ముందర నువ్వు ఫెయిల్ అయ్యావు అని ఎఫ్ అని మార్కు పెట్టిన ఆ కాగితాలని టీచర్కి ఇచ్చారు. ఇచ్చి, టీచర్ గారు, మీ ఆలోచన ప్రకారం మీరు సరైనదే అనుకున్న ప్రకారం నన్ను ఫెయిల్ చేయండి, ఏం పర్వాలేదు. మీరు నన్ను పాస్ చేయడంతో, మీరు నన్ను ఫెయిల్ చేయడంతో జీవితంలో నేనేమవుదాం అనుకుంటున్నానో, నా లక్ష్యం ఏమిటి, వాటికి సంబంధం లేదు. నా కష్టం నేను పడతాను, నేను ఏం చేయాలో అది చేస్తాను అని టీచర్కి కృతజ్ఞతలు చెప్పాడు. వెనక్కి వచ్చేసాడు. ఏళ్ళు గడిచేయి, కష్టపడ్డాడు. కష్టపడి ఎంత సంపాదించాడంటే తన సంపాదనతో రెండు వందల ఎకరాల మైదానాన్ని కొనుక్కున్నాడు. అందులో శిక్షణ ఇచ్చేందుకు పదుల సంఖ్యలో గుర్రాల్ని కొన్నాడు. మంచి అశ్విక శిక్షకుడిగా పేరు పొందాడు. అంతేకాదు, ఆ మైదానంలోనే నాలుగు వేల చదరపు అడుగుల విస్తీర్ణం కలిగినటువంటి గొప్ప భవనాన్ని నిర్మాణం చేసుకున్నాడు. చాలా హాయినటువంటి జీవితం గడుపుతున్నాడు. అంతేకాకుండా చిన్నప్పుడు తరగతి గదుల్లో టీచర్ గారు వ్యాసం రాయమన్నారు కదా, పెద్దయ్యాక నువ్వేమవుతావో ఆ ప్రణాళికలు రాయమని. తాను రాసిన వ్యాసం ఆ కాగితాన్ని చక్కగా ఫ్రేమ్ కట్టించి గోడల మీద అలంకరించి పెట్టుకున్నాడు. కాబట్టి గుర్తు పెట్టుకోవాలి, ఎప్పుడు కూడా మన హృదయం ఏం చెప్తోందో అది వినాలి. వినడం మాత్రమే కాదు, మన హృదయం ఏం చెప్తోందో అందుకు తగ్గట్టుగా గొప్ప లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని దానికోసం నిరంతరం శ్రమించినప్పుడు మాత్రమే మనం గొప్ప స్థానాన్ని చేరగలం. అంతేగాని కేవలం కళ్ళగట్టు ఉంటే గనక మన ఆలోచనలు, మన లక్ష్యాలు ఇవన్నీ కాగితాలకి మాత్రమే పరిమితమైపోతాయి.